ఎప్పుడైనా మీకు మీ Pregnancy ప్లాన్ చేసుకునే జర్నీలో Pregnancy రాకపోవటానికి, సక్సెస్ అవ్వకపోవటానికి ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ తక్కువగా ఉన్నాయని చెప్పారా మీకు ఎవరైనా? సో మీరు ఒకవేళ ఒక missing component or bridging link ఏమైనా మిస్ అవుతున్నారేమో చూసుకోండి. అది మైటోకాండ్రియల్ హెల్త్. ప్రతి సెల్లో mitochondria అనేవి ఎనర్జీ ప్రొడ్యూసింగ్ ఫ్యాక్టరీస్. ఈ mitochondriaలో ఉండే ఎనర్జీ ప్రొడ్యూసింగ్ ఫ్యాక్టరీస్ మంచిగా పనిచేస్తేనే ఎగ్, స్పర్మ్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతాయి. దీనికి కావాల్సిన nutrient coenzyme Q ten. Nutritional supplements రూపేణా కోఎంజైమ్ క్యూటెన్ సప్లిమెంట్ చేసుకుంటే మైటోకాండ్రియల్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సెల్ డివిజన్ దగ్గర ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. దీంతో పాటు థైరాయిడ్ కూడా మంచిగా కంట్రోల్లో ఉంటే సెల్ లోపలికి ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. ఆ రకంగా మీ మైటోకాండ్రియల్ థైరాయిడ్ హెల్త్ జాగ్రత్తగా చూసుకుంటే you can get successful in your next cycle. Thank you.